ఒక మనిషికి ఒకప్పుడు ఆలోచన ఉండదు, కానీ ఎప్పుడో అప్పుడు ఆలోచన కదులుతుంది. ఈ రోజున్న తెలివి రేపు ఉండదు, రేపు ఉన్నది ఇంకో రోజు ఉండదు అంటారు. కానీ పవన్కు ఎప్పుడు ఎన్ని రోజులు మారినా తెలివి మాత్రం రావడం లేదు. ఇప్పటికీ అదే దారి, ఇప్పటికీ అదే ఆలోచన. పార్టీ పెట్టినప్పుడు అంటే స్పష్టత లేదంటే అనుభవం లేదు కాబట్టి పోనీలే అనుకుంటారు. కానీ పార్టీ పెట్టి దశాబ్దం అవుతున్నా, కాలం కదులుతున్నా మనలో మెదడులో మాత్రం ఆలోచనలు కదలడం లేదు. ఓ రోజు పొత్తు అంటాడు, ఇంకో రోజు ఓటు చీలనివ్వని అంటాడు, ఓ రోజు సీఎం నేనే అంటాడు, ఇంకో రోజు అసలు సీఎం నాకు అర్హతనే లేదంటాడు. ఎందుకు నిన్ను నమ్మాలయ్యా ప్రజలు అంటే ఆన్సర్ లేదు. ఇప్పటిదాకా పవన్పై తనపై తనకే నమ్మకం లేదు. తెలుగుదేశం పార్టీ గతంలో చేసిన గొప్పలు చెప్పంటే చాత కాదు. తగిన విధంగా జగన్ అందరికీ మంచి చేస్తుంటే గుర్తించే దమ్ము లేదు. అల్టిమేట్గా పవన్ ఒక గొప్ప అడ్డమైన రికార్డును సొంతం చేసుకున్న వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోతాడా అంటే ఇదిగో అవుననే సమాధానం వస్తుంది. ఎందుకయ్యా, ఏం రికార్డయ్యా? ఒక్కసారి వివరాలకు వెళ్ళి చూద్దాం రండి. 2019 ఎన్నికల్లో 136 నియోజకవర్గాల్లో జనసేన పార్టీ పోటీ చేసింది. కట్ చేస్తే 136లో 1% కూడా లేకుండా కేవలం ఒకే ఒక్క సీటుతో సరిపెట్టుకున్నారు. అది రపాకా గారు గెలిచారు. PAWANKALYAN తాను పోటీ చేసిన 2 నియోజకవర్గాలు భీమవరం, గాజువాకలో దారుణంగా ఓటమి చెందారు. ఓ పార్టీ అధినేత 2 స్థానాల్లో పోటీ చేసి రెండిట్లో ఓడిపోవడం రాష్ట్ర చరిత్రలోనే తొలిసారట. ఇది మనోడి రికార్డు. 2009లో తిరుపతి, పాలకొల్లు నియోజకవర్గాల్లో పోటీ చేసిన ప్రజారాజ్యం పార్టీ అధ్యక్షుడు చిరంజీవి తిరుపతిలో గెలిచాడు, పాలకొల్లులో ఓటమి చెందాడు. కాస్తో కూస్తో పరువు అన్ననన్నా దక్కించుకున్నాడు. కానీ ఈ పొద్దుకు తమ్ముడు ఎక్కడా పరువు లేదు. పోటీ ఒక దగ్గర, గెలుపే ఉండదు. పార్టీ ఏమో 136 దగ్గర చోటు పోటీ చేస్తే కేవలం ఒక్కటి గెలిచాడు. దీన్ని బట్టే ఈయన స్టామినా ఏందో, ఈయన ఆలోచన విధానం ఏందో తెలుస్తుంది. ఇక గతంలో 1989లో టీడీపీ అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారు హిందూపురం, వనపర్తి 2 చోట్ల పోటీ చేయగా హిందూపూర్లో గెలిచాడు, వనపర్తిలో ఎన్టీఆర్ గతంలో ఓడిపోయారు. ఇక 2019లో PAWANKALYAN మాత్రం 2 నియోజకవర్గాల్లో పోటీ చేసి ఎక్కడా గెలవకుండా నా అంత దరిద్రుడే మరొకడు లేడు అన్నట్టుగా తనదంటూ ఒక గట్టి మార్క్ని క్రియేట్ చేసుకున్నాడు. పోనీలేండి, ఏదో ఒక మార్క్ అయితే క్రియేట్ చేసుకున్నాడు, అయితే మంచి లేదా చెడు, మావాడు వెనక ఉన్నాడు కదా అనుకుంటే మీ అంతా మంచోళ్ళు ఇంకోరు లేరు. ఏదేమైనా ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్న ఈ ప్యాకేజీ స్టార్ పవన్కు రాబోయే కాలంలో మరిన్ని ఆటుపోట్లు, మరిన్ని ఇబ్బందులు తప్పవంటున్నారు వైసీపీ నాయకులు. ఏదేమైనా ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి తప్పక షేర్ చేయండి.